ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటాలని తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. శుక్రవారం పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో గెలిపే లక్ష్యంగా పైలట్ రోహిత్ రెడ్డి తాండూరులోని తన నివాసంలో పెద్దమోల్, గోడ్పల్లి, యాలాల, బషీరాబాద్, తాండూరు మండలం మరియు తాండూరు పట్టణ పార్టీ ముఖ్య నాయకులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ గెలుపు కోసం అనుసరించాల్సిన విధానాలపై నాయకులకు దిశానిర్దేశం చేశారు. ప్రజలలో బీఆర్ఎస్ పార్టీపై ఆదరణ తగ్గేది లేదని, గ్రామాలలో కొత్తగా బూత్ కమిటీలను ఏర్పాటు చేసి బీజేపీ, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అవినీతిపై నిలదీయాలని అన్నారు. ఇందుకోసం ప్రతి గ్రామంలో, బస్తీలలో రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేస్తున్న మోసాలను ప్రజలకు వివరించాలని అన్నారు. కాంగ్రెస్ 6 గ్యారంటీలపై పోస్టు కార్డు ఉద్యమాన్ని చేపట్టాలని పిలుపునిచ్చారు. చేవెళ్లలో కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపించాలని అన్నారు.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే అది మీరే డిసైడ్ చేసుకోండి. గ్రామ కమిటీలో గ్రామ నాయకులు, మండల స్థాయి నాయకులు డిసైడ్ చేయండి ఎవరిని తీసుకోవాలో ఎవరిని తీసుకోవద్దని. మీ డిసిషనే నా డిసిషన్. మీరు ఏమనుకుంటే అదే ఫైనల్ డిసిషన్, సరేనా? కాకపోతే మీరు ఒక్కటే దృష్టిలో పెట్టుకోవాలి, మనకు రేపు లోకల్ బాడీస్ ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన నెల లోపే మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి. దీని ఇంపాక్ట్ అంటే దీని రిజల్ట్ తప్పకుండా దాని మీద ఉంటది. కాబట్టి అది మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనము బలంగా ఉండాలని చెప్పేది నా విజ్ఞప్తి. నాకు బషీరాబాద్ మండలం మీద పూర్తి విశ్వాసం ఉంది, మీ అందరిపైన పూర్తి విశ్వాసం ఉంది. ఎంపీ ఎలక్షన్ లో తప్పకుండా బషీరాబాద్ మండలం నుంచి అత్యధిక మెజారిటీ మన అభ్యర్థికి తీసుకొస్తారనే పూర్తి నమ్మకం, విశ్వాసం మీ పైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా దాని ప్రకారం మీరందరూ కృషి చేయండి. కృషి చేసి మనమందరం కూడా సక్సెస్ అవుతామని చెప్పి నేను మీతో తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఎవరైనా ఏమైనా సూచనలు, సలహాలు చెప్పదలుచుకుంటే
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.